మేమైతే అక్కడ కాఫీ ప్లాంటేషన్ చూసుకున్నాక తర్వాత ఆటో మాట్లాడుకున్నామండి. అక్కడ నుంచి డైరెక్ట్ మనకు Borra caves తీసుకొచ్చేసారు. ఇక Borra caves నుంచి అయితే మనకు బొర్రా స్టేషన్ అయితే దగ్గర నుండి అక్కడ నుంచి నడుచుకుంటూ పోవచ్చు. Borra కేవ్స్కి అయితే త్రీ హండ్రెడ్ మనకు త్రీ హండ్రెడ్ వరకు అయితే తీసుకున్నారంటే ఆటో ఛార్జ్ చేశారు. ఎందుకంటే చాలా దూరం ఉంటుంది కాబట్టి మేము ఇద్దరు మెంబర్స్ ఉన్నాం కాబట్టి త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేశారండి. ఓకేనా, లోపు అక్కడ వరకు అయితే వెళ్ళిన తర్వాత Borra caves చూద్దాం ఏంటనేది. ఓకేనా, ఈ Borra caves స్టేషన్ పైన ఉంటుందండి, Borra caves అండి ఇది. ఇక్కడ నుంచి అయితే మనము లోపలికి ఒక వన్ కిలోమీటర్ అయితే లోపలికి వెళ్ళాలా ఇట్లా. అయితే వచ్చేసి మేము లంచ్ చేసినామండి. Borra caves వచ్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కోనసీమ అని చెప్పేసి. మీరు ఎప్పుడు వచ్చినప్పుడు అక్కడ భోజనం చేయండి, చాలా బాగుంది. ఆమె మంచిగా భోజనం మీద పెట్టి వన్ ట్వంటీ రూపీస్ తీసుకుంది ఈచ్ వన్. ఆమె కడుపు నిండి తిన్నా మా బాబాయ్ నేను. లోపలికి వెళ్దాం రండి మరి ఒకసారి అయితే. అక్కడ వరకు ఒక వన్ కిలోమీటర్ అంటున్నారు, పైకి అప్ వెళ్ళాలా. అక్కడ ఏమేమి షాప్స్ ఉంటాయో షాప్స్ కూడా ఉంటాయి మనకు. ఇక్కడ ఎక్కువ ఏంటంటే మనం Borra caves కానీ ఇక్కడ అంటే చుట్టుపక్కల అరకు కానీ మనకి ఎక్కడ చూసినా కానీ ఎక్కువ వుడ్కి సంబంధించింది అయితే ఇక్కడ వాళ్ళు అంటే బ్యాంబో సంబంధించినటువంటి ఐటమ్స్ అయితే ఇక్కడ ఎక్కువ సేల్ చేస్తున్నారు. చిన్న పిల్లలకు సంబంధించింది కానీ బాటిల్స్ కానీ అన్ని బ్యాంబోకి సంబంధించింది ఏమో ఇక్కడ సేల్ చేస్తున్నారండి. ప్లాస్టిక్ అనేది తక్కువ ఉంది ఇక్కడ, అవాయిడ్ అయితే తక్కువ చేస్తున్నారు, చేయట్లేదు అది అసలు ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేస్తలేరు. ఇక్కడ మంచి పద్ధతి ఉన్నది ఇక్కడ. అండ్ వచ్చేసి ఏంటంటే షాప్స్ కూడా ఉన్నాయట పైన. మనం పైన వరకు వెళ్దాం చూద్దాము. బై వాకే వెళ్తున్నాం నడుచుకుంటా, దగ్గర ఉంది కాబట్టి మనం అక్కడ చూసేసుకొని తర్వాత ఏంటనేది పైనకి వెళ్దామండి రండి. టికెట్ ఎంత ఉంటుంది, Borra caves లోపలికి ఎంట్రీ టికెట్ ఎంత, ఇక్కడ జిప్ లైన్ కూడా ఉందట పైన, జిప్ లైన్ కూడా ఎంత ఛార్జ్ చేస్తున్నారు అనేది అక్కడ పైకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఫైనల్లీ మనం కింది నుంచి పైకి వచ్చినామండి, కనిపిస్తుంది ఇవన్నీ షాప్స్ బ్యాంబూ చికెన్ సంబంధించిన ఇవన్నీ పైకి వచ్చేసినాం. ఫైనల్ అయితే ఇక్కడికి వచ్చినాం. ఇది రెస్ట్ రెస్ట్ అండి, రెస్ట్ హాల్, విశ్రాంతి భవనం. కొద్దిగా ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. పైనుండి కింది నుంచి పైకి వచ్చే వరకు అలసిపోయినట్లయితే కదా. అదే అండి Borra గుహలు కనిపిస్తుంది కదా, అది బోర్లు Borra గుహలకు లోపలికి ఎంట్రీ. ఇదేమో counter, booking counter. Zip line కూడా ఉంది చూస్తారు కదా, జిప్ లైన్. ఇది ఎక్కువ each one five hundred rupees అట్లా మనం పంపిస్తారన్నట్లు ఆ జిప్ లైన్ ద్వారా అట్లా వెళ్ళిపోవాలా. ఇది కూడా బాగానే ఉంటుంది యాక్టివిటీ చేసుకోవడానికి అనుకుంటే, ధైర్యం ఉండాలి అంతే. కొద్దిగా భయపడతారు చిన్నపిల్లలు కూడా చేస్తున్నారు, భయం ఏం లేదు. కానీ ఇది అన్నట్లు పబ్లిక్ అయితే బాగానే ఉన్నది ఈరోజు. ఎందుకంటే అంతా ఈరోజు వీకెండ్ కదా, సండే కాబట్టి బాగానే మంది ఉన్నారు. తీసుకుందా టికెట్ అయితే తీసుకుందామా, మన లగేజ్ అలా పెట్టేద్దామా. లగేజ్ రూమ్స్ కూడా ఉందండి మనతో తీసుకు అక్కడ కనిపిస్తుంది కదండి. ఆ లగేజ్కి సంబంధించింది అక్కడ మనం పెట్టేసుకొని టెన్ రూపీస్ తీసుకుంటున్నారు బ్యాగ్స్. అక్కడ పెట్టేసి మనము రెండు గంటలకు ఒక లైన్ ఉంది ఆల్రెడీ చూస్తారు కదా. లంచ్ టైము అప్పుడే వచ్చినా మేము, ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు lunch time, one hour full line ఉంది. తీసుకొని లోపలికి వెళ్ళిపోయిందా, మనకు టైం కూడా లేదు. మన ట్రైన్ ఉంది ఫోర్ ఓ క్లాక్, ఇక్కడ ఫోర్ థర్టీకి ఉంటుందండి Borra caves నుంచి డైరెక్ట్ వైజాగ్ వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా ఎట్లుంది అది, వెళ్తున్నారు జిప్ లైన్. అక్కడ నుండి వచ్చిన వాళ్ళు ఇద్దరు రిసీవింగ్ చేసుకుంటారు. అది లోపలికి వెళ్ళిపోతుందా బాబు, లైన్ ఉంది బాగుందా. లైన్లో ఉన్నామండి, కనిపిస్తుంది బొర్రా కేవ్స్కు ఆ టికెట్ కౌంటర్, బుకింగ్ కౌంటర్. ఇది వచ్చేసి పెద్దలకు ఎనభై రూపాయలట, చిన్న వాళ్ళకేమో సిక్స్టీ రూపీస్. లైన్ బాగుంది, లంచ్కి వెళ్ళిన వాళ్ళు లైన్ బాగుందండి, లైన్లో ఉండి తీసుకుందాం ఓకేనా. లోపలికి వెళ్దామండి రండి. ఈ Borra caves లోపలికి ఎంత గ్రీనరీ ఉంది చూడండి, ఇది చూస్తున్నారా.
అయితే మనం ఈ బొర్రా గుహలు ఎలా ఏర్పడ్డాయి, ఇవి కనుక్కున్న వ్యక్తి ఎవరు, ఇవి మనకు ఏ ఎన్ని సంవత్సరాల కింద ఏర్పడ్డాయి అనే కొన్ని విషయాలైతే మనకు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే వచ్చేసి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశ్వసుందర నగరం అంటే బొ బొర్రా గుహలే అండి. అంటే ఎందుకంటే ఇవి అంత సుందరంగానైతే లోపట ఎంతో ఎన్నో సంవత్సరాల కింద ఏర్పడ్డటువంటి గుహలు కాబట్టి చూడడానికి ఇది చాలా ఒక అద్భుతంగానైతే అమర్చినట్లయితే ఉన్నాయండి. చూస్తున్నారు అది ఎలా ఏర్పడ్డాయి వీరికి ఒక ప్రకృతి అట్లా తీర్చిదిద్దిందండి. చూస్తున్నారు ఇవన్నీ. అయితే ఇది విశాఖపట్నానికి ఉత్తర దిక్కున సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలోనైతే సముద్ర మట్టానికి ఎనిమిది వందల నుండి పదమూడు వందల మీటర్ల ఎత్తులో ఉందండి ఈ బొర్రా గుహలు అనేటి. ఇవి పర్వత సోయగాలలో అంటే మనకు తూర్పు కనుమలు ఉన్నాయి కదండి, ఈ తూర్పు కనుమల పచ్చదనపు పర్వతలతో ఆంధ్ర ఊటి అందాల అరకులోయకైతే అతి సమీపాన ప్రకృతి రమణీయతతో మైమర్పించి హిమగిరి అనంతగిరిలో సుమారు నూట యాభై మిలియన్ సంవత్సరాల క్రితం సహజ సిద్ధమైన అనేక భౌగోళిక రసాయనిక చర్యల ఫలితంగా ఏర్పడిన భూ విజ్ఞాన అద్భుతమే ఈ బొర్ర గుహలండి. వీటిని బ్రిటిష్ భూ విజ్ఞాన శాస్త్రజ్ఞుడు శ్రీ విలియం కింగ్ తొలిసారిగా పద్దెనిమిది వందల ఏడవ సంవత్సరంలో గుర్తించారండి. బొర్ర గుహ అనగా ఒడియ భాషలో రంధ్రం అని అర్థమండి. ఈ గుహలోనికి ప్రవేశ మార్గం ఒక రంధ్రంలో ఆ రంధ్రం లాగానే ఉంటుందండి. మనకు చూసే వాళ్ళకైతే బొర్ర అని నామకరణం అయితే ఏర్పాటు ఉండవచ్చని స్థానికుల కథనం. ఈ బొర్ర గుహల సొరంగ మార్గం ప్రవేశం ద్వారం వద్ద సముద్ర మట్టానికి ఏడు వందల ఐదు మీటర్ల ఎత్తులో ఉండి క్రమంగా మనము లోపలికి వెళ్ళే కొలది ఆరు వందల ఇరవై ఐదు మీటర్ల ఎత్తుకు తగ్గుతూ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది సొరంగం అండి. అంటే ఇది మన ఒక రంధ్రం. మనకి పైనుంచి కూడా ఈ బొర్ర గుహల పైనుంచి కూడా ఆ రంధ్రం అనేది మనకు కనిపిస్తుంది. అంటే అక్కడ వరకు వెళ్ళి మనకు చూడడానికి ఇది ఉండదు, కానీ దూరం నుంచి అయితే చూడొచ్చండి. చూస్తున్నారు కదా, ఇందులో లోపల ఎంత అద్భుతంగా ఏర్పడ్డాయంటే ఇవి కొన్ని వేల బిలియన్ సంవత్సరాల లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడ్డటువంటి ఈ గుహలండి. అద్భుతంగా ఉన్నాయి, చూస్తున్నారు కదండి. అయితే ముఖ్యంగా ఈ బొర్ర గుహలు ఎలా ఆవిర్భావం చెందాయనేటువంటి విషయం అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇవి తూర్పు కనుమలలోని ఈ కొండల్లో అవక్షేప శిలలు, ఆ సున్నము రాళ్ళు ఉన్నాయండి. ఇవన్నీ మన ఏమంటారు లైమ్ స్టోన్ అంటారు కదా ఇంగ్లీష్లో, ఇవన్నీ లైమ్ స్టోన్స్ అండి. ఇవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటి స్థిర రూపమైన కాల్ఫేట్ అంటే ఇందులో ఒకటి ఉన్నటువంటి రసాయనము, ఆ ఒక శిల, ఒక రకమైన శిల కొండల అంతర్భాగంలో విరివిగా ఏర్పడి వాటిపైన చార్కోలైట్ చార్కోలైట్ అనేటువంటి ఒక అనే ఒక రసాయనమా అది ఒక ప్రతిచర్య జరిగి అనే రూపాంతరం చెందిన అవక్షేప శిలలతో ఏ కప్పబడి పర్వతాలుగా ఏర్పడ్డాయి అన్నట్లు అవి కాలక్రమేయంలో అంటే కాలగమనంలో ఈ పరిసరాలలోని వర్షపు నీరు భూగర్భ జలాల్లోకి వెళ్ళి ఆ కొండల అంతర్భాగంలోని ఆ ఒక ఒక రకమైనటువంటి ఆ ప్రతిచర్య జరిగి అంటే కాల్ఫైట్ అనే ఒక శిలలను ఆ ఏర్పడి వాటి వల్ల వాటర్ లోపలికి వెళ్ళడం వల్ల మనకేమిటంటే వాటి భౌతిక రసాయనిక చర్యలకు ఆ శిలలు క్రమంగా కరిగిపోతూ కరిగిపోతూ ఈ గుహలో ఏర్పడ్డాయనేటువంటి అయితే మనం తెలుసుకోవచ్చండి. ఎందుకంటే మనకు ఇక్కడ ఎలా ఏర్పడ్డాయనేది కూడా మనకు క్లుప్తంగానైతే అక్కడ ఉన్నటువంటి ఆ గైడ్స్ కూడా మనకు వివరిస్తారండి. మేము గైడ్ వల్లనే ఇవన్నీ విషయాలు అయితే మేము తెలుసుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మనం లోపలికి వెళ్ళినా కొలది మనకు ఒక అద్భుతమైనటువంటి ప్రపంచానికి లోపలికి మనల్ని తీసుకెళ్తా ఉంటారు. చూస్తున్నారుగా మనం ఎంత పైన ఉన్నామో ఏడు వందల ఐదు మీటర్ల పైనుంచి ఇంకా లోపలికి వెళ్ళినా కొలది ఆరు వందల ఇరవై ఐదు మీటర్ల లోపలికి మనం వెళ్తూనే ఉంటాం. అంటే కిందికి సముద్ర మట్టానికి అయితే కిందికి వెళ్తూ ఉంటాం అన్నట్టు. ఇది ఒక అద్భుతమైన ప్రపంచం అండి. మనము చెప్పితే మనము ఈ దీన్ని అనుభవించలేము, కానీ కన్నులతో చూసినప్పుడైతే మనకు చాలా అద్భుతమైన ఒక ప్రపంచం అని కనిపిస్తుంది. లోపలికి వెళ్ళిన కొద్ది ఒక చల్లని గాలితో మనకు తగులుతా ఉందండి. చూస్తున్నారు కదా, ఇది ఒక ఇదే రంధ్రం అన్నట్టు మన పైన పైనుంచి అయితే మనకు ఇది కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇంకా మనకు కొన్ని విషయాలు ఇంకా దేని గురించి అయితే మనం తెలుసుకుందామండి. ఇక్కడికి ఎలా చేరుకోవాలనే విషయాలు అయితే తెలుసుకుంటే మనము ఇది ఒక దండకారణ్యంలో ఆ దండకారణ్య ప్రాజెక్టులో భాగంగానైతే నిర్మించినటువంటి కొత్త వలస కిరండోల్ రైలు మార్గం, అంటే వైజాగ్ నుంచి బయలుదేరుతుందండి ఇది కిరండోల్ అనే మనకు ట్రైన్ అనేది. ఈ గుహల పైనుండి వెళుతూ అనేక సొరంగాలు దాటుతూ యాత్రికులను విశేషంగా ఆకర్షిస్తుందండి. ఈ ట్రైన్ మార్గం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. విజయనగరం జిల్లాలోని తాడిపూడి రిజర్వాయర్కు రిజర్వాయర్కు నీరు అందించి తద్వారా విశాఖపట్నం వాసులకు దాహార్తిని తీరుస్తున్నదండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ గుహలను ఆనుకుని ప్రవహిస్తున్న గోస్తని జీవనది. మేము ఫస్ట్లో ఎంట్రీలో చూపించాను కదండి, గోస్తని జీవనది అనేది అది మనకు ఈ విశాఖపట్నం వాసులందరికీ దాహార్తిని తీరుస్తూ విజయనగరంలో ఉన్నటువంటి రిజర్వాయర్కు వాటర్ను అందిస్తూ ఉందంటండి. చూస్తున్నారు, పైన ఉంటుందండి. మనం ఎంట్రీలో రాగానే మనకు పైన కనిపిస్తుందండి అది. ఇలాంటి అద్భుతమైన గుహలైతే మన ఇండియాలో అయితే కొన్ని ప్రదేశాల్లో అయితే మరి కనుక్కోవడం అయితే జరిగింది. అవి వచ్చేసి పలు చోట్ల ఉన్నాయండి అవి.
మనం లోపల నుంచి ఎంట్రీ కావాలండి. ఇట్లా ఎంట్రీ ఎట్లా గుహ ఓపెన్ ఉంది ఇది.
ఇదేనండి గోస్తని నది అండి. మన పైనుంచి మనము కనిపిస్తుంది ఇదే గోస్తని నది. మన విజయనగరంలో ఉన్నటువంటి రిజర్వాయర్కి అయితే వాటర్ని అందిస్తూ విశాఖపట్నానికి అయితే నగరవాసులకైతే దాహార్తిని తీరుస్తున్నటువంటి ఆ గోస్తని నది చాలా పెద్దదండి, జీవనది. మనకి ఇది లోపలికి వెళ్ళేటప్పుడు మనకైతే కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్ లో. అలాగే ఇది కనిపిస్తున్నటువంటి అండి బేస్మెంట్ తోటి కట్టింది. ఇది ఒక ఆ ఒక హోల్ అండి. మన కింద నుంచి కనిపించేటటువంటి హోల్ ఇది కనిపిస్తుంది కదా, దీనికి బేస్మెంట్ కట్ట సరౌండ్ ఏరియాలో అయితే కట్టడం అయితే జరిగిందండి. Raju Madavedi ఛానల్లో మేము అప్లోడ్ చేసినటువంటి వీడియోల్ని చూసి మీరు ఆదరిస్తున్న తీరు చాలా అద్భుతం అండి. మీరు చూపిస్తున్న ఈ అభిమానానికి మా బృందం అయితే ధన్యవాదాలు చెబుతా ఉంది. ఇంకా సబ్స్క్రైబ్ చేయని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోస్ని షేర్ చేసి మన ఛానల్ని పరిచయం చేయండి. Thank you అండి. ఉంటాను మరి.